Hi friends, welcome to my channel. రైతుల బ్యాంక్ ఖాతాలలో డబ్బులు జమ కానున్నాయండి. అయితే ఎంత మొత్తం జమ కానుంది అనే అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే ఈ నెలలో అన్నదాతల బ్యాంక్ ఖాతాలలో 20,000 రూపాయలు పడాల్సి ఉంది. ఇంతకు అవి ఏ డబ్బులు, ఎప్పుడు వస్తాయి అనే వివరాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం అన్నదాతల బ్యాంక్ ఖాతాలలో డబ్బులు జమ చేయనుంది. పిఎం కిసాన్ స్కీమ్ కింద 2,000 రూపాయలు అన్నదాతల బ్యాంక్ ఖాతాలలో పడనున్నాయి. ఈ నెల 24న ఈ మొత్తం రైతుల బ్యాంక్ ఖాతాలలో జమ కానున్నాయి. ఇవి పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు. అయితే ఇక్కడ రైతులు మరో విషయాన్ని కూడా గమనించాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం సుఖీభవ స్కీమ్ కింద డబ్బులు జమ చేయాల్సి ఉంది. సంక్రాంతి పండుగ రోజున రైతులకు మూడో కిసాన్ విడత డబ్బులతో పాటు సుఖీభవ డబ్బులు అందిస్తామని తెలిపారు. ఈ క్రమంలో ఇంకో 6 రోజుల్లో అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లోకి 2,000 రూపాయలు అయితే పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. ఇప్పటికే ఈ ఆర్థిక సంవత్సరంలో 2 విడతల పిఎం కిసాన్ డబ్బులు వచ్చాయి. అంటే పిఎం కిసాన్ 6,000 తీసేస్తే ఏపీ సర్కార్ 14,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. అంటే పిఎం కిసాన్ ఇప్పటి విడత 2,000, సుఖీభవ 14,000 కలిపితే మొత్తంగా 16,000 రావాల్సి ఉందండి. అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి మంత్రి నిమ్మల రామానాయుడు గారైతే గుడ్ న్యూస్ చెప్పారు. రైతులకు 20,000 రూపాయలు ఇచ్చేది ఎప్పుడు ఆయన చెప్పేశారు. ఇది రైతుల విత్తనాలు, ఎరువులు, యంత్రాల కొనుగోలుకు ఉపయోగపడుతుంది. మే నెలలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయనున్నట్లు ఆయనైతే ప్రకటించారండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.